హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 19 గుంటలండి. ఇది ఈ కడిలు కనబడుతుంది కదా, ఈ కడిల వరకు 100 ఫీట్ల రోడ్ కండి. ఇది 100 ఫీట్ రోడ్. ఇది 100 ఫీట్ల రోడ్డుకు ఆనుకొని మనకు ఒక 19 గుంటల సైడ్ వచ్చిందండి. ఇది జనగామ జిల్లా నుంచి అయితే 15 కిలోమీటర్ దూరంలో ఉందండి. మొత్తం 19 గుంటలు ఇది. దీని చుట్టూ మొత్తం జాలి ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉంది. మనకు 100 ఫీట్ రోడ్ నుంచి సెట్ బ్యాక్ వచ్చేసి మనకు 50 ఫీట్లు సెట్ బ్యాక్ అండి. ఇది Jangaon to Husnabad 100 feet road అండి. ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుందండి హుస్నాబాద్ టు జనగాం. మనకి మధ్యలో కడిలు ఉంది కదా, ఈ కడిల వరకు చుట్టూ జాలి ఫెన్సింగ్ ఉందండి. ఇది స్క్వేర్ ఫీట్ వస్తుంది, 19 గుంటలు. ఆ వెనకాల యాప చెట్టు ఉంది కదా, యాప చెట్టు అద్దండి. ఇటు ఈ మధ్యలో కడిలు. మనకి విలేజ్ వచ్చేసి ఆ విలేజ్ కనబడుతుంది. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. మండలం కూడా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ పోతే మండలం వస్తుందండి. మనకి ఈ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఈ కని మధ్యలో కడిల వరకు ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 110 ఫీట్లు ఉందండి. ఇది రైతు దగ్గర నుంచి ఉంది.